కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ దాదాపు ప్రారంభమైంది. ఇప్పటికే రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రాతినిధ్యం వహిస్తున్న తెనాలిలో దరఖాస్తులు స్వీకరిస్తున్నట్లు తెలుస్తోంది. ఇందుకు సంబంధించి తెనాలి మండల తహసీల్దార్ కేవీ గోపాలకృష్ణ vinodabharathi ద్వారా ప్రజలకు ఏం తెలియజేస్తున్నారో మీరు తెలుసుకోండి.
రేషన్ కార్డుల జారీ ప్రక్రియలో భాగంగా ఇప్పటికే చాలామంది ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఆ, మనకి ప్రభుత్వం నుంచి ఇంకా ఉత్తర్వులు రావాల్సి ఉంది. అయినప్పటికీ తెనాలి మండలంలో ప్రజలెవరూ అపోహలకు గురి కావాల్సిన అవసరం లేదు. అర్జీ ఏదైనా కొత్త కార్డుదైనా కానీ, లేకపోతే అందులో యాడింగ్ డిలీషన్ ఏదైనా కానీ తహసీల్దార్ కార్యాలయంలో, అట్లాగే సచివాలయంలో ఉన్న విఆర్ఓ దగ్గర అప్లికేషన్స్ రిసీవ్ చేసుకోమని చెప్పాం. సమయం ఇవ్వగానే, ప్రభుత్వం ఒక ఓపెన్ చేయగానే ఆన్లైన్లో వెంటనే ఆ ఇప్పటికే రిసీవ్ చేసుకున్న అప్లికేషన్స్ మేము ఫార్మేట్లో తయారు చేసి పెట్టుకొని ఆ రోజున అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీ అందరికీ ప్రభుత్వం అవకాశం రాగానే ఆ అవకాశం ఉన్నంత మేరకు సంక్రాంతికి అంటున్నారు. ఆ సంక్రాంతికి ఫెసిలిటేట్ చేసే విధంగా చర్యలు తీసుకుంటాం. దీంట్లో ఎవరు అపోహలకు గురి కావాల్సిన అవసరం లేదు. కొత్త కార్డుల కంటే మొన్నటిదాకా సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అన్నారు, ఇప్పుడు ఆ పదం కూడా లేదని మనం మంత్రి గారు చెప్పారు. ఆ, వీలైనంతగా పేదవాళ్ళకి రేషన్ కార్డు అందించడమే మన ధ్యేయం. గైడ్ లైన్స్ సులభతరంగా ఉంటాయి. అర్హత పేదవాడు అయి ఉండాలి, మాకు ఇన్కమ్ లిమిటేషన్ ఉంటుంది. దాన్ని
Sangameshwara developers, Katevaram, Tenali.
Tenali double horse రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు Shashi sweets and bakery, Ganganammapeta, Tenali. మగువలు మెచ్చిన మార్ట్ నట్రాజ్ జ్యువెలరీ మార్ట్.